రామ్ చరణ్ ఉపాసన వీరిద్దరి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే రెండేళ్ల కిందట వీరిద్దరికి అంటే ఈ జంటకి పన్నెంటి పాప పుట్టింది. ఆ పాప పేరు క్లీంకార, ఇది మనకు తెలిసిందే కదా. అయితే జూన్ ఇరవై తారీఖున క్లీంకార పుట్టినరోజు. అంటే ఈ రోజున పాప రెండవ బర్త్డేని పూర్తి చేసుకుంది. కాకపోతే ఇక్కడ రామ్ చరణ్ తేజ చేసిన పని అసలు ఊహించని పెద్ద ట్విస్ట్ అనమాట. అదేంటంటే సాధారణంగా రామ్ చరణ్ తేజ మూగ జంతువుల్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. మనం ఏదైనా కుక్కలను లేకపోతే చిన్న చిన్న ఆవుల్లో మేకపిల్లల్లో పెంచుకుంటూ ఉంటాం. కానీ రామ్ చరణ్ తేజ గుర్రము, ఏనుగు ఇట్లాగా కొద్దిగా వైల్డ్ యానిమల్స్ని కూడా పెంచుకుంటుంటాడు అనమాట. అయితే ఏమైందంటే యాదృచ్ఛికంగా గత ఏడాది ఉపాసన తన ఏడాది పిల్లని అంటే క్లీంకారాన్ని పట్టుకుని జూకి వెళ్ళింది, హైదరాబాద్ జూకి. వెళ్తే అక్కడ ఏమైందంటే అప్పుడే ఒక పెద్ద పులి చిన్న పులి పిల్లని కందనమాట. అంటే ఒక బేబీ ఆడపులిని కంది. కరెక్ట్గా వీళ్ళు వచ్చి అది చూస్తున్నప్పుడు ఆ డెలివరీ అనేది జరిగిందనమాట. అప్పుడు రామ్ చరణ్ ఉపాసనకి ఇద్దరికి కూడా చాలా హ్యాపీ అనిపించి, ఈ పులి బిడ్డని మేము అంటే ఈ చిన్న పులి పిల్లని మేము దత్తత తీసుకుంటాము, ఆ పులికి కావాల్సిన అన్ని మేము సమకూరుస్తాము అని చెప్పేసి చెప్పిందనమాట. చెప్పేసరికి అప్పుడు చెప్పారనమాట. అప్పుడు వాళ్ళు హ్యాపీగా వాళ్ళు ఏమన్నారంటే ఈ ఈ పులి పేరు కూడా మేము క్లీంకారా అని పెడతాము అంటే సరే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే లెఫ్ట్ సైడ్ ఈ ఫోటోలో చిన్న పులి పిల్లలు ఉన్నాయి కదా, దానిలో ఒక పులి పిల్ల పేరు క్లీంకార. అయితే ఇప్పుడు అంటే ఈ రోజున జూన్ ఇరవై తేదీన శుక్రవారం నాడు మళ్ళీ ఉపాసన తన రెండేళ్ల క్లీంకారాన్ని తీసుకుని వెళ్ళిందనమాట. వెళ్ళేసరికి అక్కడ పెద్ద పులి అయిపోయింది. ఆ ఆ పులి పిల్ల చిన్న పిల్ల కాస్త పెద్ద పులి అయిపోయింది అనమాట. దాంతో ఉపాసన ఏమందంటే, నేను చాలా ఎమోషనల్ అయిపోయాను, ఈ చిన్న పాప ఇంత పెద్ద పులిగా మారిపోయిందా అని చెప్పేసి ఇద్దరు క్లీంకారాల మధ్య నేను ఉన్నాను, చాలా హ్యాపీ అని కూడా ఆవిడ చెప్పడం జరిగిందనమాట.